Yadagirigutta Lakshmi Narasimhaswamy బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా సాగుతున్నాయి. రెండో రోజు స్వామివారి తిరుకళ్యాణ మహోత్సవానికి ముక్కోటి దేవతలను ఆహ్వానించేందుకు గరుత్మంతుడిని వియుక్తం చేసే ప్రధాన ఘట్టమైన ధ్వజారోహణం చేపట్టారు. ప్రధానాలయం ముఖమండపంలో ధ్వజస్తంభంపై ధ్వజారోహణం, అష్టదిక్పాలక బలిహరణ కార్యక్రమాలు చేపట్టారు. గరుత్మంతుడి పటాన్ని శ్వేత ధ్వజ పతాకంపై చిత్రించి వేదమంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ గరుడ పతాకాన్ని ధ్వజస్తంభంపైకి ఆరోహణం చేశారు. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు భేరీ పూజ, దేవతాహ్వానం నిర్వహించారు. స్వామివారిని పెండ్లి కొడుకును చేసి ముప్పై మూడు కోట్ల దేవతలు, ముప్పై మూడు కోట్ల పితృదేవతలు, ముప్పై మూడు రాగాలు, ముప్పై మూడు తాళాలు, ముప్పై మూడు వేదమంత్రాలతో భూలోకానికి ఆహ్వానించారు. లోక కళ్యాణం కోసం నిర్వహిస్తున్న బ్రహ్మోత్సవాలలో భగవానుడిని వేడుకుంటూ ఈ పర్వాలు నిర్వహించారు.